నమస్కారం అండి ధర్మవీర్ గారు.
నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీ.
నిన్న చంద్రబాబు నాయుడు గారు చూశారు కదా, హాట్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది తిరుమల లడ్డు మీద.
అవును.
అంటే మనం ఏమనుకుందామంటే జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పి అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన ఎవరైతే వాళ్ళైతే పెట్టారో, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డో, లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు చేశారని చెప్పేసి మనం అనుకుందాం.
అవును.
మీరు కామెంట్స్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు కామెంట్స్ చేసినప్పుడు అప్పుడు మీరు ఒట్టి కామెంట్స్ చేస్తే సరిపోదు.
అవును. అవును.
మీరు కామెంట్స్ చేశారు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి. అసలు సిబిఎన్ గారి కామెంట్స్ మీరు ఎలా చూస్తారో చెప్పండి మాకు.
ఎగ్జాక్ట్లీ. అయితే అయితే ఇప్పుడు తిరుమల తిరుపతి ప్రసాదం లడ్డు అనేది మనం లడ్డుగా చూడమన్నమాట. ఎందుకంటే దాన్ని అత్యంత పవిత్రమైనటువంటి అంశంగా చూస్తాం. యావత్ హిందూ సమాజమే కాదు, ప్రపంచం అంతటా కూడా. ఇంకొక విషయం చెప్పాలి అంటే మన ఆంధ్రప్రదేశ్కు అత్యధిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే వనరు కూడా ఈ దేవాదాయ శాఖతో పాటు, ఎందుకంటే ఇక్కడ ట్రావెల్ అయ్యి వస్తుంటారు విదేశీ యాత్రికులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా వస్తుంటారు. అంటే ఈ చుట్టుపక్కల ఒక పవిత్రత ఉంది కాబట్టి ఇక్కడ ఎకానమీ అనేది డెవలప్ అవుతుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మాటి మాటికి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే ఏమంటారంటే నేను సంపదను సృష్టిస్తాను, సంపదను సృష్టిస్తాను అంటుంటాడు కదా. ఇప్పుడు వీళ్ళు లేవనెత్తిన అంశం ఏదైతే ఉందో, లడ్డూలో ఏదైతే ఆ జంతువులకు సంబంధించిన ఫ్యాట్ లేకపోతే అడల్టరేటివ్స్ ఇవి కలిపినారు, లేకపోతే టీటీడీ వెబ్సైట్ లో కూడా ఉంది అనే విధంగా చెప్తున్నారు కదా. టీటీడీ వెబ్సైట్ లో ఏమని క్లియర్ కట్ గా ఉందంటే నెయ్యి అనేది అడల్ట్రేషన్ కు గురైంది, స్వచ్ఛమైన నెయ్యి కాదు అని మాత్రమే ఉంది అక్కడ. అక్కడ అనిమల్ ఫ్యాట్ కలిగింది లేకపోతే కలిపినారు అనేటువంటి పాయింట్ ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇక్కడ మనం బాగా గమనించుకోవాలి. సరే, అనిమల్ ఫ్యాట్ కలిపినారు అనుకుందాం. ఒకవేళ నిజంగా అనిమల్ ఫ్యాట్ అనేది కలిపితే అప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఎంక్వైరీ వేయించి అందుకు కారకులైన వాళ్ళను అందులో నుంచి తొలగించడము, తీవ్రమైన చర్యలు తీసుకోవడం చేయాలి. అంతేగాని బహిరంగంగా వచ్చి స్టేట్మెంట్ ఇస్తే ఏమవుతుందంటే యావత్ హిందూ సమాజం అంతా కూడా ఒక రకంగా చూడాల్సి వస్తుంది. దాన్ని ఏమవుతుందంటే చుట్టుపక్కల మిగతా వాళ్ళకు కూడా అలుసు అయిపోతుంది. ఈవెన్ మిగతా మతాల వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళ దేవుళ్ళనో లేకపోతే వీళ్ళ పవిత్రతను వీళ్ళు కాపాడుకోలేకపోయినారు, వీళ్ళు చేతులు ఎత్తేస్తారు, సో దీన్ని అలుసుగా చూపించుకొని మత మార్పిళ్ళు జరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీ దేవుడికి అంత పవిత్రత ఉంటే ఇటువంటి జరగకుండా ఆపచ్చు కదా అనేటువంటి కోణంలో కూడా తీసుకొని నాస్తికవాదులు కానీ లేకపోతే ఈవెన్ క్రైస్తవులు కూడా చూసే ఉంటాం మనం, రాయి రప్ప మొక్కవద్దు అని ఈ మధ్య సాంగ్స్ ఇటువంటి రిలీజ్ చేయడము, సో వాటికి బలం ఇచ్చినట్టు అవుతుంది కదా.
అవును. అవును.
దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఇంకోటే ఇదే కాదు, 2015లో కూడా ఇటువంటి ఆరోపణలు వచ్చాయి. 2015లో ఉన్నది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు కదా.
చంద్రబాబు నాయుడు గారు.
అప్పుడు కూడా రకంగా చెప్పాలంటే కొంతమంది వైసీపీ వ్యక్తులకు మీరు ఊతమిచ్చినట్టయితే, ఎందుకంటే మీ వల్ల నాకు అడ్మినిస్ట్రేషన్ తెలుసు, 40 years industry, 50 years industry అని చెప్పుకుంటాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును. అవును.
అటువంటప్పుడు ఇటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? హిందూ వ్యతిరేకమైన విధానాలు నడుస్తుంటే దాటి మీద మీరు చర్యలు తీసుకోవాలి కదా. అంతేకాదు, మీరు ఇవాళ పొత్తులో ఉన్నారు, ఎవరితో? భారతీయ జనతా పార్టీ తోటి, జనసేన పార్టీ తోటి, వీళ్ళందరితోటి మీరు పొత్తులో ఉన్నారు. రేపటి నాడు మీరు చేసే పనులు వీళ్ళకు కూడా అంటుతాయి.
అవును.
మీరు పొత్తులో ఉండి ఏం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారితో పని ఎందుకు చేపించలేకపోయారు అనేటువంటి క్వశ్చన్లు వీళ్ళకు కూడా ఎదురవుతాయి.
కరెక్ట్ అన్న. హ్మ్.
ఇంతవరకు ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా ఈ తిరుమల తిరుపతి లడ్డుకు సంబంధించిన వ్యవహారాల గురించి ఒకరు కూడా నోరు తెలిసి ప్రశ్నించినటువంటి సందర్భం లేదు.
లేదు.
అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది, మీరు హిందువులకు మేము ఏదైతే రిప్రజెంటేటివ్స్ అని కొన్ని చోట్ల చాలా చోట్ల చెప్పుకుంటుంటారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు.
హ్మ్.
మరి వీళ్ళు ప్రశ్నించాలి కదా.
అవును.
అంటే వీళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారు అంటే, ఒకవేళ అది ఎవరు చేసినా తప్పే, ఎందుకంటే ఇది పవిత్రతకు సంబంధించింది.
ఖచ్చితంగా.
లడ్డు అంటే కేవలం తినే పదార్థానికి కాదు, పవిత్రతకు. రేపటి నాడు ఏమని అనిపిస్తుంది, ఈ పెటావాడో లేకపోతే ఇంకొకడో డైరెక్ట్ దీని మీద లడ్డూని పెట్టేసి, దానికి పెటా తెలుసు కదా, ఎనిమల్ రైట్స్ ప్రొటెక్షన్ అనే వాళ్ళు కూడా లడ్డూని పెట్టేసి వాళ్ళు కూడా ట్రోలింగ్ చేసే అవకాశం ఉంది కదా.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే సాక్షాత్తు మీరు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక వ్యక్తి కాదు, ఆయన సీఎం అనే పదవిలో, ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ మాట్లాడుతున్నటువంటి మాటలు, వీటికి మీరు ఆధారాలతో సహా జనాల ముందర పెట్టి అరెస్ట్ చేపించండి.
అవును. అవును.
ఎవరైతే దీనికి కారకులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేపించకపోతే మీ ప్రభుత్వం మీద ఇక్కడున్న జనాలందరికీ కూడా ఏదైతే అభిప్రాయం ఉందో అదంతా కూడా మారిపోయే అవకాశం ఉంది, మీ మీద నమ్మకం సన్నగిల్లే అవకాశం ఉంది.
అవును. అంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి టైంలో ఇట్లా జరిగింది, ఇట్లా వాళ్ళు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి కాదు మనం ఇక్కడ చేస్తుంది, లడ్డూ పైన ప్రభావం పడుతుంది ఇది.
అవును
సో జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు అనుకుంటే ఆయన ఖచ్చితంగా మీరు వేయాలి.
అవును
ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదు.
అవును, ఖచ్చితంగా.
అది ఎప్పుడు తీసుకుంటారు అసలు అసలు హ్మ్.
ఇంకొకటి ఏంటంటే, మనకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి క్రైస్తవుడు కాబట్టి ఇంకా మీరు నిరూపిస్తే మీకు హిందూ సమాజం అంతా కూడా మీకు దగ్గరైతే చంద్రబాబు నాయుడు గారు మీరు కనుక నిరూపించి వాళ్ళకు శిక్ష వేయించగలిగితే ఖచ్చితంగా వైసీపీ గవర్నమెంట్ అనేది, క్రైస్తవ గవర్నమెంట్ అనేది నమ్మకం వస్తుంది.
హ్మ్. అవును. దగ్గర అవుతుంది. హ్మ్. హ్మ్.
లేదంటే మీ మీద కూడా నమ్మకం సలగలుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు ఇప్పుడు హోంమంత్రి ఎవరైతే ఉన్నారో అనిత గారు, ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి కదా, నేను బైబిల్ ఆ సూట్ కేసులో పెట్టుకుంటాను, లేకపోతే పర్సులో పెట్టుకుంటాను, కారు డిక్కి వెనక పక్కన పెట్టుకుంటాను అనే మాటలు మాట్లాడి ఈవిడే తిరుపతికి వెళ్ళింది.
అవును. అవును. ఉన్నాయి.
అంటే నువ్వు ఇప్పుడు కారులో వెళ్ళినప్పుడు లేకపోతే నీ పర్సులో వెళ్ళినప్పుడు నీ తిరుపతికి బైబిల్ కూడా క్యారీ చేసినావనే కదా అర్థము.
అవును.
అంటే నువ్వు హిందుత్వానికి వ్యతిరేకంగా నడుచుకున్నావనే కదా అర్థము.
అవును.
ఇటువంటి వాళ్ళని పదవిలో ఎందుకు ఉంచుతున్నారు? లేకపోతే పదవి కూడా వద్దండి, ఇటువంటి వాళ్ళు తిరుమల తిరుపతి వ్యవస్థను దెబ్బతీసినట్టే కదా.
హ్మ్. అవును.
మీరు రాజకీయాలు చేసుకోండి కాదనడల్లా, ఎందుకంటే వీళ్ళ రాజకీయాలను, సెక్యులరిజాన్ని ఇది ఆపలేము.
హ్మ్.
ఎందుకంటే ఓటు బ్యాంకు రాజకీయంగా దారితీస్తుంది. ఇంకోటి ఏంటంటే హిందువులు ఓటు బ్యాంకు పరంగా ఏకం కావడం లేదు. ఇవన్నీ చాలా కారణాలు ఉంటాయి. ఇవన్నీ పక్కన పెడితే మీరు రాజకీయాలు చేసుకోండి, అంతేగాని పవిత్రతతోటి హిందుత్వంతో ఆటలాడకండి.
ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంతో పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏమైందో అందరికీ తెలుసు.
తెలుసు.
అంతెందుకు, మీకే అలిపిరి దగ్గర చిన్న యాక్సిడెంట్ తోటి పోయింది.
హ్మ్.
I mean bomb blast అంత పెద్ద జరిగినా అది ఒక వార్నింగ్ అని అనుకోండి మీరు, అంతేగాని తిరుమల తిరుపతి దేవస్థానం మీద అవాకులు చవాకులు చేయొద్దు.
అదే. అదే. హ్మ్. అంతే. హ్మ్.
ఎందుకంటే గతంలో కేఏపాల్ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద పాపనాశనం మీద అక్కడ ఉంటది కదా జలపాతం, దాని మీద కూడా అవాకులు చవాకులు చేసినటువంటి పరిస్థితి. తర్వాత కేఏపాలు ఒక పిచ్చోడిలాగా మారిపోయి రోడ్లమ్మడి తిరుగుతూ తన అన్ననో తమ్ముడు అతనికి సంబంధించిన మర్డర్ కేసులో తనే ముద్దాయిగా అయిపోయి ఇలాంటివన్నీ చాలా జరిగినాయి.
అవును. అవును.
కాబట్టి హిందుత్వంతో అదేవిధంగా దైవంతో ఎప్పుడు ఆటలాడద్దు. ఇది మేము చెప్పదలుచుకున్నామండి ధర్మవీర ఆధ్యాత్మిక చైతన్య వేదిక తరపున చెప్పదలుచుకున్నాం.
హ్మ్. అది. అది ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు సీబీఐ ఎంక్వైరీ చేయండి అంటున్నారు. మీరు ప్రొసీడ్ స్టాండ్ తీసుకోవాలి ఇంకా.
యా, ఖచ్చితంగా కదా. ఈవెన్ వైవి సుబ్బారెడ్డి అనేటువంటి వ్యక్తి కూడా ఆయన ట్విట్టర్ లో స్పందిస్తూ ఏమన్నారంటే, దీని మీద తను ఏకంగా డైరెక్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీదనే ఒట్టు పెట్టి అలాంటిది జరిగింటే నా ఫ్యామిలీ నాశనం అవుతుంది అనే విధంగా ఆయన ఛాలెంజ్ చేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
వచ్చి బయటకు వచ్చి ఒట్టు పెట్టి చెప్పండి అని.
హ్మ్.
యా, నిజంగా దమ్మున్న పని అది.
అవును.
మీరు చేయాల్సింది ఏంటంటే మీ చేతిలో అధికారం ఉంది కదా, చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఏదైతే తెలుగుదేశం పార్టీ చేతిలో అధికారం ఉంది కదా, మీరు ఇప్పుడు దాన్ని నిరూపించే ప్రయత్నం చేయాలి.
అవును. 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 అవును.
వాస్తవాన్ని వెలుగులోకి తీసుకురావాల్సిన ప్రయత్నం మీరు చేయకపోతే హిందువులందరూ కూడా మీకు వ్యతిరేకంగా తయారవుతారు.
హ్మ్.
నెక్స్ట్ గతంలో మీ పార్టీ ఎన్ని సీట్లకు పడిపోయిందో కూడా తెలుసు కదా.
అవును.
రేపటి నాడు మీ పార్టీ కూడా కనుమరుగైపోతుంది. మీరు పెట్టుకున్నది ఎవరితో?
వెంకటేశ్వర స్వామి.
వెంకన్న స్వామితో పెట్టుకున్నారు, అది గుర్తుపెట్టుకోండి.
అవును. అవును.
అంతేగాని వెంకయ్య నాయుడు సపోర్ట్ ఉందని
మీ ఒక నిమిషం. ఇంకొకటండి, మీరు అసలు ఎలాంటి స్టాండ్ తీసుకుందాం అనుకుంటున్నారు వీటి మీద? హిందువులు ఏమైనా పోరాటం చేసే ఛాన్స్ ఉందా? మీ మీ హ్మ్.
మేమైతేనండి ఇక్కడ నేను క్లియర్ కట్ గా ఒకటి చెప్పదలుచుకున్నాను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఫండింగ్ ఇచ్చే కొన్ని సంస్థలు కూడా ఉన్నాయని చాలా మంది జనాలు అనుకుంటున్నారు హిందూ సంస్థల్లో.
హ్మ్.
అది కాదని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే ఈ అంశం మీద మా సంస్థ స్పందిస్తోంది, డైరెక్ట్ ఛాలెంజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు, మీకేమైనా నీతి నిజాయితీ ఉంటే దీన్ని నిరూపించండి, నిరూపించి వాళ్ళని జైల్లో పెట్టించండి, హర్షిస్తాం మేము.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మీ మీద గౌరవం పెరుగుతుంది.
హ్మ్.
లేదంటే మీరు కూడా గాలి మాటలు చెప్పే వ్యక్తుల్లాగానే పరిగణించాల్సి వస్తుంది.
ఓకే.
మీరు సీఎం పదవిలో ఉండి మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రతిపక్షంలో ఉన్న మాట్లాడే మాటలు కూడా కాదు.
కాదు.
ఇంకొకటి ఏంటంటే ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినా కూడా దాన్ని నిరూపించాలి.
అవును.
నిరూపించకపోతే ఏమవుతుందంటే హిందువులలో నాస్తికత్వం అనేది ప్రబలే అవకాశం ఉంది.
అవును.
దాంతోపాటు ఈ క్రైస్తవ లేకపోతే ఇస్లాం లాంటి వాళ్ళు కూడా రేపటి నాడు కామెంట్ చేస్తారు కదా, మీ దేవుడికి నిజంగా పవిత్రత ఉంటే ఇక్కడ ఎలా ఆపలేకపోయారు అనేటువంటి క్వశ్చన్ వేస్తారు కదా, దానికి ఏమని సమాధానం చెప్తారు?
అవును. ఖచ్చితంగా చేస్తారు. అవును.
అది.
ఓకే. ఓకే. Thanks అండి. Thanks అండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా సీబీఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దోషులకి ఖచ్చితంగా శిక్ష పడాలి. పడకుండా అయితే ఉండకూడదని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. మా సైడ్ నుంచి కూడా మేము వాయిస్ అయితే వినిపిస్తాం. ఖచ్చితంగా వినిపిస్తాం. ఎందుకంటే లడ్డూ విషయంలో తేడా జరగకూడదు. ఎంత పెద్ద జగన్మోహన్ రెడ్డి అయినా సరే జగన్మోహన్ రెడ్డి పడాల్సిందే.
అవును,
ఓకే. Thanks అండి.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీ.